హలో అండి అందరికీ. మార్నింగ్ అయితే ఒక వీడియో పెట్టాను బోటి కడగడం ఎలా అనేది. ఇప్పుడైతే కర్రీ ఎలా వండాలో అనేది చూసేద్దాము. కుక్కర్లో వండే కర్రీస్ అనేవి చాలా సింపుల్గా అయిపోతాయని నా ఒపీనియన్. మీరేమంటారనేది నాకు కింద కామెంట్ చేసేయండి. ఇవాళ ములక్కాయ బోటి కూర మస్తుందన్నాడు మా ఆయన. రోజు కంటే రెండు బుక్కలు ఎక్కువనే తినేసిండు వాళ్ళైతే. అదేంటో కొన్ని కొన్ని కూరలు వండినప్పుడు మనం టేస్ట్ చేయనప్పుడు అది బాగా కుదురుతాయి అంటారు. అది నిజమో కాదో నాకు కింద కామెంట్ చేసేయండి. ఇలాంటి కర్రీస్ చేసినప్పుడు పక్కన కాంబినేషన్గా పప్పు కానీ రసం కానీ చేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే పప్పు చేశాను ఇవాళ. మీరు మాత్రం నాకు ఇచ్చే సపోర్ట్ ఒక లైక్ చేయడం మాత్రమే, అది మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా నాకు కింద కామెంట్ చేసేయండి. నేను అలాంటి వీడియోలు ట్రై చేస్తాను, కుకింగ్ కానీ వ్లాగ్స్ కానీ లేదా షాపింగ్ వీడియోస్ కానీ. ఫైనల్గా అయితే కర్రీ దగ్గర పడింది. దీంట్లో వాటర్ పోసేసి మూత పెట్టేయడమే. నెక్స్ట్ వీక్ నుండి సంక్రాంతి పిండి వంటల స్పెషల్స్ వీడియోస్ వస్తాయి. మీరు మాత్రం తప్పకుండా మిస్ కాకుండా చూడండి. వీడియో మాత్రం అయిపోయింది. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే మీరు ఇచ్చే పెద్ద సపోర్ట్ ఒకటే మాత్రం, అది లైక్ చేయడము, అది మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.